నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే శ్రీ శ్రీనృసింహాయ మంగళం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్ ప్రియ భగవద్ లక్ష్మీ శ్రీలక్ష్మీనృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో శ్రీ పాంచరాత్రగమాస్త్రానుసారంగా నవాన్నిక ఏకకుండాత్మక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవపేతంగా ప్రారంభించుకోవడం జరిగింది నిన్నటి రోజు సత్య సస్తివాచనం సాయంకాలము ఉత్సంగ్రహణ అంకురారోపణ కార్యక్రమం జరిగింది ఈరోజు మొదటి రోజు ప్రతిష్ట మంటపంలో యాగశాలలో ధ్వజకుంభ ఆరాధన మూలకుంభ మూర్తి కుంభ ఆరాధన కార్యక్రమాన్ని ప్రారంభించుకొని ధ్వజపట అధివాసము చేసుకొని పురవీధులలో ప్రదక్షిణ పూర్వకంగా ధ్వజస్తంభం పెద్దకు విచ్చేసి గరుడపటాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది మనకు గరుత్మంతుడు భగవంతునికి ప్రీతికరమైనటువంటి వాహనం భగవంతుడు ఎక్కడికి వెళ్ళాలన్నా గరుడ వాహనాలు ఉండవు వెళ్తూ ఉంటాయి అలాంటి గరుడు మాతృదాత విముక్తి కోరకు చేసినటువంటి వాడు మాతృభర్తి ఏ విధంగా ఉండాలనేటువంటి దాన్ని నిరూపించినటువంటి పరమాత్మ యొక్క వాహనం గరుత్మంతుని ఈరోజు మనం ధ్యానం చేసుకున్నాం గరుత్మంతుడు వేద స్వరూపుడు వేదాలను నాలుగు వేదాలు ఏ విధంగా మనం ధ్యానిస్తే కలిస్తావో ఆ యొక్క బరుకంతుడు వాహనం మీద వెత్తలతోని వెళ్తున్నప్పుడు ఆ యొక్క ఎక్కడ యొక్క దానికి మనకు స్వరూపంగా సామవేద స్వరూపంగా విద్య ఎదురువేద స్వరూపంగా వెళుతున్నట్టుగా మనకు తెలుస్తుంది అలాంటి గరుక్మంతుని మనం ఈరోజు ధ్యానం చేసుకున్నాం తల్లి యొక్క ప్రేమ అమృతాన్ని తీసుకొచ్చేసి దాసి విముక్తి చేసినటువంటి ఆ గరుక్మంతుని మనకు అనుగ్రహం మనకు కలిగి ఈ గరుక్మంతు అనుగ్రహం కలిగినందువల్ల మనకు సర్వదోష నివారణ నాగదోష నివారణ సంతానంగా సంతానము వివాహం వివాహంగానికి వివాహం కలుగుతుందని చెప్పేసి ఆ దరుడ ప్రసాదం తీసుకుందా మాత్రమే సకల దోష నివారణ జరుగుతుందని తెలుస్తుంది ఈరోజు మనం అందరం కూడా ఆ దరుడ ధ్యానం చేసుకొని దరుడ పద ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది అందరికీ కూడా పరమాత్మ యొక్క అనుగ్రహం కలువుగా స్వస్తి మంగళ అని భవద్దు వారి భక్తులకి విజ్ఞప్తి నిన్నటి నుండి మనం పదకొండు రోజుల పాటు శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం ఇటీ బ్రహ్మోత్సవాల్లో అందరూ భక్తులు పాల్గొనే విధంగా మనం వివిధ రకమైనటువంటి చర్యలు విస్తృతంగా చేపట్టడం జరిగింది ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇరవై నాలుగో తారీఖు ఎదుర్కోళ్ళు ఇరవై ఐదో తారీఖు స్వామివారి తిరుకల్యాణం ఇరవై ఆరో తారీఖు రథోత్సవం ఉంటుంది ఈ మూడు రోజుల లోపల భక్తులు గత అనుభవాలను బట్టి విశేష సంఖ్యలో పాల్గొన్నటువంటి దృష్టాంతాలు ఉన్నాయి ఈసారి కూడా భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొనే విధంగా మనం అనేక రక చర్యలు చేపట్టడం జరిగింది వాటిలో భాగంగా ఆర్టీసీ బస్సులని మనం పాత బస్ స్టాండ్ నుంచి తర్వాత వసతి గృహ సముదాయం నుంచి కూడా మనం నడుపుకుంటున్నాం కాబట్టి భక్తులు పెద్ద సంఖ్యలో ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని తరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం